ప్రజలు కష్టాల్లో నష్టాల్లో ఉన్నారని తెలుసుకొని ఆయన ఇక్కడికి వచ్చి ఫాదర్ ఫెర్రర్ గారు RDT సంస్థను ఏర్పాటు చేసి ఎంతో సాయం చేశారు. ప్రజలకు ఎంత సాయం చేశాడనేది నాకంటే కూడా మీకే బాగా తెలుసు. అలాంటి గొప్ప సంస్థకి కష్టము నష్టం వచ్చినప్పుడు రోడ్లు ఎక్కాలని నేను పిలుపునిచ్చాను పార్టీ తరఫున. నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు చెప్పే P4 ఏముందో నా P4 కూడా తెలుసుకోమని తెలియజేస్తున్నా. ప్రభుత్వం పైన పత్రికల సహాయంతో, ప్రతిపక్షాల సహాయంతో, ఈ ప్రజల సహాయంతో ఈ ఆర్డీటీని ఏదైతే రెన్యువల్ చేయకుండా ప్రభుత్వ విధానాలు ఉన్నాయో వాటిని వ్యతిరేకిస్తున్నాను. వాళ్ళ విధానాన్ని రెన్యువల్ చేయకపో ఉంది కదా, దాన్ని వ్యతిరేకిస్తున్నా. 70 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వానికి, ఏ పార్టీకి గానీ, ఏ నాయకుడికి గానీ రాని నష్టము కష్టము ఇప్పుడు ఎందుకు వచ్చిందని నేను ప్రశ్నిస్తున్నాను. ఏమి మీకు మనసు నొప్పి, ఎక్కడ కూడా మనసు నొప్పి పెట్టట్లేదు. పేదలు ఎంత పేదరికంతో ఉన్నారో ఈ ప్రాంతంలో మీకు తెలియట్లేదు. మీరు ఈ ప్రాంతాన్ని మీరు చిన్న చూపు చూస్తున్నారు, ఈ ప్రజల్ని చిన్న చూపు చూస్తున్నారు, ఈ పేదల్ని మీరు చిన్న చూపు చూస్తున్నారు. అందుకే నేను గట్టిగా తెలియజేస్తున్నా, ఒక చిన్న రెన్యువల్, మీ డ్రైవింగ్ లైసెన్స్ లాంటి రెన్యువల్, లేదంటే ఏదైనా ఫ్యాక్టరీ లాంటి రెన్యువల్, అంతేగాని కేంద్రం గాని రాష్ట్రం గాని ఒక రూపాయి ఇచ్చేది లేదు దాంట్లో. అట్లాంటి దాన్ని మీరు తీసుకురాలేకపోతున్నారంటే ఎంత చేతగాంతనం అనుకుంటున్నారు మీరు? మీకు ఇటు తిరిగి చూడడానికి కూడా వీల్లేనంతగా మెడ బలిసిపోయేంత బలాన్ని ఇచ్చారు మీకు. అన్ని ఓట్లు, అన్ని సీట్లు ఇచ్చారు మీకు. మీరు పేదల పక్షాన తిరిగి చూడట్లేదు, ఈ ప్రాంతం పైన తిరిగి చూడట్లేదు. అందుకే నేను మరి ఒకసారి